కౌరవపక్ష వింద అనువిందుల వధ, వ్యాసభారత కర్ణ పర్వము. సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా యుద్ధం గురించి చెబుతూ ఉన్నాడు. భీముని చేతిలో దెబ్బతిని నేలకూలిన కులూత రాజును చూసి కులూత సేన పారిపోసాగింది. అప్పుడు శూరుడు గొప్ప విలుకాడైన karna యుద్ధంలో వంగిన ములుకులు గల బాణాలతో పాండవ సేనను సంవరించసాగాడు. అలాగే కౌరవ సేనను కూడా మహారథులైన పాండవులు క్రుద్ధులై కోపించిన వారై karna ఎదుటనే సంవరించసాగారు. karna కూడా యుద్ధంలో పాండవ సేనను కమ్మరి సానబెట్టిన సూర్యకిరణాల వంటి బాణాలతో చంపాడు. ఆ యుద్ధంలో karna వేసిన బాణాల దెబ్బలు తిన్న ఏనుగులు గుంపులు గుంపులుగా పెద్దగా గింకరించాయి, బాధతో మూలిగాయి, బాగా వాడిపోయాయి. 10 దిక్కుల్లో గిరగిర అవి తిరిగాయి. ఆ రీతిగా karna తమ సేనలను సంహరిస్తూ ఉంటే ఆ మహాయుద్ధంలో నకులుడు వేగంగా karna మీదికి దూకాడు. దుష్కరమైన వీరకార్యం చేస్తున్న అశ్వత్థామను భీమసేనుడు, కేకేయ రాజులైన వింద అనువిందులను సాత్యకి ఎదుర్కొన్నారు. తమ మీదికి వస్తున్న ద్రౌపది సహదేవ పుత్రుడైన శృతకర్మను చిత్రసేనుడు అనే రాజు ఎదుర్కోగా, చిత్రమైన జెండా ధనుస్సులు గల చిత్రుడు అనే రాజును ద్రౌపది ధర్మరాజు పుత్రుడైన ప్రతివింధ్యుడు ఎదుర్కొన్నాడు. దుర్యోధనుడు ధర్మపుత్రుడైన ధర్మరాజును, క్రుద్ధుడైన కోపించిన ధనంజయుడు అర్జునుడు సంశప్తక గణాలను ఎదుర్కొన్నారు. వీరశ్రేష్ఠులను నాశనం చేసే ఆ యుద్ధంలో ధృష్టద్యుమ్నుణ్ణి కృపాచార్యుడు, అపజయం ఎరుగని భోజదేశపు రాజు కృతవర్మను శిఖండి ఎదుర్కొన్నారు. ద్రౌపద అర్జున పుత్రుడైన శృతకీర్తి శల్యుణ్ణి ఎదుర్కోగా, దుశ్శాసనుణ్ణి ప్రతాపవంతుడైన సహదేవుడు ఎదుర్కొన్నాడు. కేకేయ రాజులైన విందాను విందులు యుద్ధంలో సాత్యకిని ప్రకాశవంతమైన బాణాలతో కప్పివేయగా, సాత్యకి కేకేయులను బాణవర్షంతో ఆచ్ఛాదించాడు. మహారణ్యంలో రెండు ఏనుగులు తమ శత్రువైన ఏనుగును దంతాలతో పొడిచినట్లుగా ఆ కేకేయ రాజులు సాత్యకి గుండెల్లో బాణాలు వేశారు. యుద్ధరంగంలో వారిద్దరి కవచాలు సాత్యకి బాణాలతో పగిలిపోయినా సత్యకర్ముడైన సాత్యకిని వారు బాణాలతో బాధించారు. సాత్యకి నవ్వుతూ వారిని అన్ని అన్ని దిక్కుల నుంచి బాణవర్షంతో కప్పివేశాడు. వారు సాత్యకి బాణవర్షంతో అడ్డగింపబడుతూనే సాత్యకి రథాన్ని వేగంగా బాణాలతో కప్పివేశారు. మహాకీర్తిమంతుడైన సాత్యకి వారిద్దరి ధనుస్సులను ముక్కలు చేశాడు. ఆ విందాను విందులు చిత్రమైన తమ ధనుస్సులను తీసుకొని గొప్ప బాణాలను ప్రయోగిస్తూ సాత్యకిని కప్పివేస్తూ వేగంగా చక్కగా పరాక్రమించారు. గ్రద్దల నెమల్ల ఈకలు స్వర్ణ భూషణాలు కలిగిన వారు వేసిన బాణాలు అన్ని దిక్కులను వెలిగిస్తూ పడ్డాయి. ఆ మహాయుద్ధంలో బాణాలతో చీకటి ఏర్పడింది. ఆ మహారథులు పరస్పరం ధనుస్సులను ఛేదించుకున్నారు. అప్పుడు యుద్ధంలో మత్తుడైన సాత్యకి కోపించి ఇంకొక ధనుస్సును తీసుకొని అల్లె త్రాటిని సంధించి పదునైన బాణంతో అను విందుని శిరస్సును ఖండించాడు.
ధృతరాష్ట్రునికి కర్ణ పర్వం గురించి చెబుతున్న సంజయుడు అనువిందుని శిరస్సును సాత్యకి ఖండించాడని, అప్పుడు కుండలాలతో అలంకృతమైన అనువిందుని శిరస్సు క్రింద పడింది. మహాయుద్ధంలో చనిపోయిన శంబరుని శిరస్సులాగా అనువిందుని శిరస్సు కేకేయ సేనలను దుఃఖంలో ముంచివేస్తూ వేగంగా నేల మీద పడింది అంటూ చెబుతూ ఇంకా ఇలా అన్నాడు. శూరుడైన అనువిందుడు చనిపోవటం చూసి అతని సోదరుడు మహారథుడైన విందుడు ధనుస్సును ఎక్కుపెట్టి సాత్యకిని నిరోధించాడు. ఆ విందుడు బంగారు పుంకాలు కలిగి రాతి మీద సానబెట్టిన 60 బాణాలతో సాత్యకిని గాయపరిచి పెద్దగా సింహనాదం చేసి నిలు నిలు అన్నాడు. కేకేయులలో మహారథుడైన ఆ విందుడు ఇంకా చాలా వేగంగా అనేక వేల బాణాలతో సాత్యకి చేతుల మీద గుండెల మీద వేశాడు. సత్యపరాక్రముడైన సాత్యకి ఆ బాణాలతో శరీరమంతా గాయాలు కాగా పూచిన మోదుగు చెట్టులాగా విరాజిల్లాడు. కేకేయరాజు బాణాలు తగిలిన సాత్యకి నవ్వుతున్నట్లు కేకేయుణ్ణి 25 బాణాలతో బాధించాడు. రతిక శ్రేష్ఠులైన వారిద్దరూ పరస్పరం తమ ధనస్సులను ఖండించుకున్నారు, సారథులను చంపుకున్నారు, గుర్రాలను చంపుకున్నారు. రథాలు ధ్వంసం కాగా వారిద్దరూ 100 చంద్రబింబాలతో అలంకృతమైన డాళ్లను ఖడ్గాలను తీసుకొని ఖడ్గ యుద్ధం చేయసాగారు. యుద్ధ రంగంలో ఖడ్గచారులైన వారిద్దరూ దేవాసుర యుద్ధంలో మహాబలులైన జంబాసుర మహేంద్రుల వలె ప్రకాశించారు. యుద్ధంలో వారు మండలాకారంగా వేగంగా తిరుగుతూ వేగంగా ఒకరిని ఒకరు ఎదుర్కొనసాగారు. ఒకరిని ఒకరు చంపుకోవటానికి వారిద్దరూ బాగా ప్రయత్నించసాగారు. అప్పుడు సాత్యకి కేకేయరాజు విందుడి డాలును రెండుగా ధ్వంసం చేశాడు. కేకేయరాజు విందుడు కూడా సాత్యకి డాలును రెండు ముక్కలు చేశాడు. కేకేయరాజు విందుడు నక్షత్ర సమూహంతో కూడిన సాత్యకి డాలును ఛేదించి ముందుకు వెనుకకు వెళ్లే మండలాలుగా తిరిగాడు. శ్రేష్టమైన ఖడ్గాన్ని ధరించి యుద్ధరంగంలో సంచరిస్తున్న విందుణ్ణి సాత్యకి త్వరపడి అడ్డంగా చేయి త్రిప్పి ఖడ్గంతో ఖండించాడు. కేకేయ రాజైన విందుడు కవచంతో సహా మహారణములో రెండుగా ముక్కలై వజ్రాయుధంతో హతమైన పర్వతంలాగా క్రింద పడ్డాడు. శ్రీకృష్ణునికి సోదరుడి వరుస అయినవాడు యుయుధానుడు అను పేరుగల ఆ సాత్యకి రతిక శ్రేష్ఠుడు, శూరుడు, వీరుడు, శత్రు సంతాపకుడు కూడా అయిన ఆ సాత్యకి ఆ విధంగా ఆ విందుణ్ణి సంహరించి వేగంగా ఉదామన్యుని రథం ఎక్కాడు. తర్వాత బాగా సిద్ధం చేసిన ఇంకొక రథాన్ని సాత్యకి ఎక్కి బాణాలతో కేకేయుల మహాసైన్యాన్ని సంహరించసాగాడు. ఆ రీతిగా వధించబడుతున్న కేకేయుల మహాసేన సాత్యకిని వదిలి 10 దిక్కులకు పారిపోసాగింది. ఇది శ్రీ మహాభారతమున కర్ణ పర్వమున విందానువిందుల వధ అను 13వ అధ్యాయము.